ఒంగోలు నియోజకవర్గంలోని కొత్తపట్నం మండలం అల్లూరి జెడ్పీహెచ్ఎస్ పాఠశాలకు చెందిన సామంతుల దివ్య నాగదీపిక మాక్ అసెంబ్లీలో పాల్గొనేందుకు నియోజకవర్గ స్థాయిలో ఎంపికైంది. ఈ విద్యార్థిని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే మాక్ అసెంబ్లీలో పాల్గొని నియోజకవర్గ సమస్యలపై తన గళం విప్పనుంది. తమ పాఠశాలకు చెందిన విద్యార్థిని నియోజకవర్గ స్థాయిలో ప్రతిభ కనబరిచిన మాక్ అసెంబ్లీకి ఎంపికై కావడంపై తోటి విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థిని సామంతుల దివ్య నాగదీపికతో పాటు మా వైకే టీవీ ప్రకాశం జిల్లా special correspondent Sheikh Salam face to face.
SCERT Andhra Pradesh ఆధ్వర్యంలో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అంటే 175 నియోజకవర్గాల్లో ఒక్కొక్క విద్యార్థిని సెలెక్ట్ చేసి మాక్ అసెంబ్లీని తాడేపల్లిలో నిర్వహించబోతున్నారు. అయితే ఈ నేపథ్యంలో విద్యార్థులను ఎంపిక చేసేందుకు 3 దశలలో వారి ప్రతిభకు పరీక్ష నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. అయితే తాజాగా ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించి మాక్ అసెంబ్లీకి నాగదీపిక ప్రస్తుతం ఎంపికైంది. ఈ అమ్మాయి ప్రస్తుతం 10వ తరగతి చదువుతుంది. కొత్తపట్నం అల్లూరు జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో చదువుతున్నటువంటి దీపిక ప్రస్తుతం ఈ మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ కావడంపై ప్రస్తుతం ఆమె ఏ విధంగా ఆనందపడుతుంది, అదేవిధంగా అసలు దీనికి ఎలా కసరత్తు చేసింది, అక్కడ అసెంబ్లీలో మాక్ అసెంబ్లీలో ఏం మాట్లాడబోతుందో మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం. అమ్మ నాగదీపిక, ఏ క్లాస్ చదువుతున్నావు ప్రస్తుతము, ఎక్కడ?
10th class ZPH Alluru స్కూల్లో చదువుతున్నాను సార్.
ఓకే. అసలు ఈ మాక్ అసెంబ్లీకి ఫస్ట్ ఈ మాక్ అసెంబ్లీకి ఎలా సెలెక్ట్ అయ్యావు, ఎన్ని దశల్లో?
ఫస్ట్ స్కూల్ లెవెల్లో పెట్టారు సార్. దాంట్లో సెలెక్ట్ అయిన వాళ్ళని మండల్ లెవెల్లోకి తీసుకువెళ్ళారు. మండల్ లెవెల్లో సెలెక్ట్ అయిన వాళ్ళని నియోజకవర్గంలో మొదటి బహుమతి గెలుచుకున్నాను క్విజ్లో.
ఓకే. ఓకే. ఈ ప్రస్తుతం అసలు మాక్ అసెంబ్లీ అని అంటే మీకు మీ ఉపాధ్యాయులు అసలు ఏం చెప్పారు, అసలు విషయం ఏంటి?
Mock Assembly అంటే చిన్న పిల్లలు అసలు అసెంబ్లీ అంటే ఏంటి, ఎలా ఉంటారు, లీడర్స్ ఎలా చర్చిస్తారు, ఎలా ఏదైనా అమల్లోకి తీసుకురావాలంటే ఏం చేస్తారు అనేది ఎలా ఉంటుంది అని చెప్పి మమ్మల్ని చెప్పారు సార్ మాకు.
ఓకే. ఇప్పుడు ఒంగోలు నియోజకవర్గానికి అసలు ఒక రకంగా చెప్పాలని అంటే ఎన్నిక జరగకుండానే ఒక ఎమ్మెల్యేగా నిన్ను అనుకోవచ్చు, అంతేనా కదా? ఎందుకంటే ఒక మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ అయ్యావు కాబట్టి రేపు ఎమ్మెల్యే హోదాలోనే రేపు నువ్వు మాట్లాడబోతున్నావు. అసలు ఏం మాట్లాడదలుచుకుంటున్నావు? అసలు ఈ ఒంగోలు నియోజకవర్గంలో ఎటువంటి సమస్యలను గుర్తించావు? అసలు అక్కడ ఏం ప్రసంగించాలనుకుంటున్నావు?
డెవలప్మెంట్ గురించి, త్రాగునీటి సమస్య గురించి, అలాగే మొన్న పడిన తుఫాన్ వల్ల జరిగిన నష్టాల గురించి, ఎలా రీకవర్ చేయాలన్న దాని గురించి మాట్లాడాలి అనుకుంటున్నాను. ఇంకా మా మేడమ్స్ ట్రైన్ చేస్తానని చెప్పారు సార్.
ఓకే. అయితే ప్రస్తుతము చట్టాలపై విద్యార్థులకు అవగాహన కల్పించాలనేటటువంటి ముఖ్య ఉద్దేశంతో ప్రభుత్వం ఈ మాక్ అసెంబ్లీ నిర్వహిస్తుంది.
అందుకు నియోజకవర్గానికి ఒకరిని సెలెక్ట్ చేయడం జరిగింది. అసలు ఈ ఒంగోలు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లో ఒక దీపిక అనేటటువంటి నువ్వు సెలెక్ట్ కావడంపై అసలు నీ అభిప్రాయం ఏంటి, ఎలా ఉంది?
నాకు చాలా హ్యాపీగా ఉంది సార్. ఇందుకు మా హెచ్ఎం సార్ సుబ్బారావు గారు, అలాగే మా మిగిలిన స్టాఫ్ టీచర్స్ అందరూ నన్ను బాగా ప్రోత్సహించారు. అందుకు నేను చాలా రుణపడి ఉంటాను సార్. Thank you, కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను వాళ్ళకి.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఈ మాక్ అసెంబ్లీకి అటెండ్ అవుతున్నావు. అసలు what is that life? ఏమన్నా నెక్స్ట్ ఏమన్నా ఫ్యూచర్లో పాలిటికల్లోకి రావాలని ఉందా, లేకపోతే ఏంటిది అసలు?
నేనేమి అప్పుడే అనుకోలేదు సార్. నేను రావాలని కూడా అనుకోవట్లేదు. సివిల్స్ కానీ సెంట్రల్ జాబ్స్ పైన ఫోకస్ చేయాలి అనుకుంటున్నాను సార్. ఇప్పుడప్పుడే లీడర్ అలా ఏం లేదు సార్.
ఓకే, ఇది తనకు ఒక మంచి అవకాశం దక్కిందని. అయితే విద్యార్థి దశలోనే Mock Assembly నిర్వహించి అసెంబ్లీలో అంటే చట్టాలు తయారు చేసేటటువంటి అసెంబ్లీలో తాము అడుగు పెట్టేటటువంటి అవకాశం దక్కడం చాలా ఆనందంగా ఉందని, అయితే నియోజకవర్గంలో తాను సెలెక్ట్ కావడం కూడా చాలా గర్వకారణంగా ఉందని చెప్పేసి దీపిక అంటోంది. అయితే రేపు ప్రభుత్వం నిర్వహించేటటువంటి మాక్ అసెంబ్లీలో తాను ప్రసంగించేటటువంటి విషయాలను సైతం ప్రధానంగా ఇటీవల తుఫాన్ ధాటికి ప్రజలు పడినటువంటి ఇబ్బందులు, అదేవిధంగా పారిశుద్ధ్యం, త్రాగునీటి సమస్యలపై తాను మాక్ అసెంబ్లీలో మాట్లాడబోతున్నట్టు సైతం దీపిక తెలిపింది. అయితే తాను ఏదైతే లక్ష్యాన్ని ఎంచుకుందో ఆ లక్ష్యాన్ని చేరుకోవాలని మనం అందరం కోరుకుందాం.